వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని బాలసముద్రంలో గల ఇందిరమ్మ రెండు పడకల ఇండ్ల కాలనీలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అధికార యంత్రాంగంతో పర్యటించారు. కాలనీలో పర్యటించి స్థానికంగా ఉన్న కాలనీవాసుల అందరి మధ్యలో అధికారులతో కలిసి కావలసిన మౌలిక వసతులు, సౌకర్యాల కల్పన గురించి ఆరా తీశారు. ప్రధానంగా విద్యుత్తు, మంచినీరు, డ్రైనేజీ వ్యవస్థ వంటి అంశాలపై దృష్టి సారించాలని, యుద్ధ ప్రాతిపదికన సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. అనంతరం స్థానిక ప్రజల సమస్యలను ఉద్దేశించి ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ అకాల వర్షాలతో ఇబ్బంది పడుతున్న బస్తీ వాసుల సమస్యలను పరిష్కరించాలని, విద్యుత్, నీరు సరఫరా ఇళ్లను కేటాయించిన తర్వాత ఇవ్వాలని, ముందు ఇళ్ల పట్టాలను పంపిణీ చేయటం జరిగిందని తెలిపారు. పట్టాల మంజూరు తర్వాత జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఎంపీ, మేయర్, కుడా చైర్మన్, అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించామని, ప్రాధాన్యత పరంగా తొలుత విద్యుత్ సరఫరా అందించేందుకు నలభై ఐదు లక్షల నిధులను మంజూరు చేశామని తెలిపారు. రానున్న వారం రోజుల్లో టెండర్ ప్రక్రియ పూర్తి అవగానే విద్యుత్ సరఫరా పనులను వేగవంతం చేస్తామని చెప్పారు. గతంలో స్థానికంగా ఉన్న మంచినీటి సరఫరా పైపులకు సంధానం చేసి ఇక్కడ ఉన్న సంపులు, నీటి తొట్టెలకు సరఫరా కల్పిస్తానని తెలిపారు.
మీకు ఇండ్లు కేటాయించిన రోజు ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. మరి ఇండ్లు కేటాయించే ముందు కూడా ఈడ కరెంటు లేదు, నీళ్లు లేవు అని తెలిసి కూడా మనం కేటాయించడం జరిగింది. ఎందుకంటే వర్షాకాలం వచ్చింది, మళ్ళా బురదలలో ఉండవలసి వస్తున్నది సార్ అని మీరు అందరి అభిప్రాయం మేరకే అత్యవసరంగా ఇండ్లు కేటాయించి అందులోకి పంపించటం జరిగింది. దాని తర్వాత రెండుసార్లు కలెక్టర్ ఆఫీసులో అధికార యంత్రాంగంతో కలెక్టర్ గారు, ఎంపీ గారు, మేయర్ గారు, కూడా చైర్మన్ అందరం కలిసి మీ మీద దీని మీద రివ్యూ పెట్టడం జరిగింది. ఏమేం చేయాలి ఏంటిది అనేది. కరెంట్ అనేది సుమారు నలభై ఐదు లక్షల రూపాయలు కేటాయించి ఓ స్థాయి వరకు తీసుకురావడానికి టెండర్ కూడా అయింది. నెల రోజుల లోపల మీకు కరెంటు కూడా స్విచ్ బోర్డు వరకు వస్తుంది అనేది చెప్తున్నాను. చూస్తున్నారు డిపార్ట్మెంట్కి వెళ్ళి టెండర్ వారం లోపల అయిపోతుంది. అయిపోయిన తర్వాత పదిహేను రోజులలో ప్యానల్ బోర్డు వరకు మీకు తీసుకొచ్చి ఇవ్వగలుగుతారు. మిగతాది వరకు మీరు కూడా మీ యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి. వైరింగ్ అనే స్విచ్ బోర్డు పెట్టుకుంటానికి మీరు కూడా సొంతంగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చేసి పెట్టిండు. చేసి పెట్టిన తర్వాత ఇయ్యటంలో లేట్ అవటం వలన దర్వాజాలు పోయినాయి, కిటికీలు పోయినాయి, ఆఖరికి లోపల పెట్టిన వైర్లు కూడా ఎత్తుకపోయినరు. స్విచ్ బోర్డులే కాదు, వైర్లు కానీ నల్లాలు కానీ ఏది లేకుండా ఎత్తుకపోతే ఆ కాంట్రాక్టర్ తోటి మళ్ళీ కూడా ఈ అధికార యంత్రాంగం మళ్ళీ చేయించినా కానీ రెండోసారి కూడా ఎత్తుకపోయినరు.
మరి అతని కాంట్రాక్ట్ సమయం అయిపోయి అతను వెళ్ళిపోవటం జరిగింది. ఆ కాంట్రాక్టర్ ఇప్పుడు ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడు అదనంగా కార్పొరేషన్ నుంచి మేయర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మేము అందరం కలిసి వాటికి అదనంగా ఈ కష్టకాలంలో, డబ్బు లేని కాలంలో కూడా డబ్బులని వీటికి ఇంపార్టెంట్ వాళ్ళ లోపలికి పంపించడం కానీ, వారికి కరెంటు లేదు, నీళ్లు లేదు అనే దాని దృష్ట్యా వీటిని ప్రత్యేకంగా పర్యవేక్షించడానికి ఇవాళ ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టుకొని మీ దగ్గరికి రావటం జరిగింది. మిమ్మల్ని ఏదో లోపలికి పంపించడం కదా, మా పని అయిపోయిందని మేము ఉత్త కూర్చోవట్లే. రాని వాళ్ళు పాపం వాళ్ళకి ఇంకా చాలామంది ఇరవై రెండు వేల మంది అప్లికేషన్లు వస్తే ఇవి ఇచ్చినవి ఆరు వందలు.